ఆలయం గురించి 2 నిమిషాలు. శ్రీ శ్రీ విజయదుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయము నిర్మాణము 2014 సంవత్సరంలో జరుపుకొని దినదిన అభివృద్ధితో శ్రీ శోభకృన్నామ సంవత్సరం ఫాల్గుణ మాసంలో అమ్మవారి కృపతో దశమ వార్షికోత్సవం జరుపుకోబోతున్నాము. ఈ విషయం చెప్పడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాము. అమ్మవారి ఆలయ శంకుస్థాపన శ్రీ వికృతినామ సంవత్సర చైత్ర మాస శుద్ధ సప్తమి 22 మార్చి 2010 రోజున జరిగినది. అమ్మవారి అనుగ్రహము మరియు కమిటీ వారు వారి యొక్క సంకల్పంతో మరియు ఈ కమిటీలో సభ్యులైన శ్రీ వేణుగోపాలరావు గారు వారి కృషి ఆలయ అభివృద్ధిలో ఎంతగానో ఉంది. మరియు ఎంతోమంది దాతలు భక్తుల సహాయ సహకారాలతో ఎన్ని ఆటంకాలు వచ్చినా అవలీలగా ముందుకు సాగుతూ ఆలయ నిర్మాణం జరుపుకున్నాము. శ్రీ విజయనామ సంవత్సర ఫాల్గుణ శుద్ధ ఏకాదశి 12 మార్చి 2014 రోజున శ్రీ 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 విజయదుర్గాదేవి అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంతో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ చుట్టుపక్కల దాదాపుగా 5 కిలోమీటర్ల పరిధిలో అమ్మవారి ఆలయం లేదు. ఈ ఆలయ ప్రాంగణంలో శివ పంచాయతనము, నవగ్రహాది దేవతలు ఇక్కడ కొలువై ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏ దేవాలయంలో కూడా లేని విధంగా ఈ ఆలయ ప్రాంగణంలో క్షేత్రపాలకులుగా శ్రీ గజముఖాంజనేయ స్వామి ఉన్నారు. గోరక్షణకై కంకణం కట్టుకున్న ఈ ఆలయ కమిటీ గోశాల నిర్వహిస్తున్నది. కమిటీ సభ్యులైన శ్రీ వెంకట సత్యనారాయణ గారి కృషి గోశాల అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతున్నది. ఈ ఆలయంలో జరుగు వివిధ కార్యక్రమాలు హిందూ సనాతన ధర్మం కాపాడే విధంగా.